హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. మనం ఎక్కడున్నామో చూడండి, ఎగ్జిబిషన్కి వచ్చాము. పోర్ట్ స్టేడియంలో జరుగుతుంది ఎగ్జిబిషను. లోపలికి వెళ్దాం, అంతా చూద్దాం. ఇప్పుడు టికెట్లు తీసుకుంటున్నారు. లోపలికి వెళ్ళి అంతా చూసి మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఏమేమి ఉన్నాయి ఏంటేంటి అన్నది మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? అదిగో ఇదిగోనండి పోర్ట్ స్టేడియం. మూడో తారీఖు దాకా ఉంటుందంట, ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి మూడో తారీఖు దాకా. లోపలికి వెళ్ళి ఏమున్నాయో ఏంటో చూద్దాం. కార్లు కూడా ఇక్కడ కార్ షోరూంలో వాళ్ళు కూడా పెట్టారండి. కార్ షోరూంలో కార్ కూడా అమ్మకానికి అనమాట. ఇక్కడ బుక్ చేసుకుంటే షోరూమ్కి వెళ్ళి మనం చూడొచ్చు. బైక్స్ కూడా, బైకులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఓకే, కార్లు, బైక్లు, స్కూటర్లు అన్ని రకాలన్నమాట ఉన్నాయి. ఓకే, ఎలక్ట్రిక్ బైకులు కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. చెక్కలకు సంబంధించి చెక్కలు ఉన్నాయి. నీకు కొన్ని స్టాల్స్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. మరేమో మిక్సీలు అవి, air fryer, sofa cum bed ఉంది ఇక్కడ. అది నచ్చింది మాకు, ఎలాగో ఇంట్లో కావాలి కదా అని చూస్తున్నాము. బాగుంది. ఇంకా వాళ్ళ షోరూమ్ ఫోన్ చేస్తే అక్కడ ఉన్నాయి చూపిస్తామన్నారు. అదే అక్కడ మాట్లాడదామన్నారు, అందుకే ఫోన్ నెంబర్ తీసుకున్నాం అనమాట.
విండో బ్లైండ్స్ కూడా
ఎంత స్క్వేర్, ఎంత రేటు స్క్వేర్ ఫీట్?
ఆ పెద్ద అది నలభై ఐదు రూపాయల నుండి స్టార్టింగ్ సార్.
ఇది ఫ్లోర్ వేన్ అంటండి.
రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పండి, మీ నెంబర్ ఇవ్వండి, వచ్చి వాళ్ళు మీకు ఎస్టిమేషన్.
కాదు, ఎంత ఉంటుంది అది? ఎనిమిది వేలు ఎంత ఉంటుంది, ఇంత రేటు ఉంటుంది బాగా.
సేమ్ గాదిరాజ్ ప్యాలెస్లో పెట్టిన ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ లాగే ఉందండి ఇక్కడ కూడా. అవి బాగున్నాయి మోడల్, అవి అవి కూడా బాగున్నాయి.
నాలుగు నాలుగు బుట్టలో పోలేస్తాను.
అది అంత పెద్ద పావే. అన్నీ ఇత్తడికి సంబంధించినవన్నీ ఉన్నాయి ఇక్కడ, చాలా ఎక్కువే ఉన్నాయి. ఫర్నిచర్, ఇదంతా ఫర్నిచరే, ఇదంతా మొత్తం ఫర్నిచర్ ఉంది.
మీ దగ్గర మోడాలు ఏవో అన్నా.
ఇంట్లో పెద్దది ఉండేది, ఇది చిన్నది. మసాజర్స్, ఫర్నిచర్లు బాగున్నాయి ఇక్కడ. కార్నర్వి అవి అన్ని ఫర్నిచర్ ఎక్కువ ఉంది ఇప్పుడు. కొన్ని మన ఊర్లో వాళ్ళు ఉన్నారు, కొన్ని ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అన్నీ బెడ్షీట్లును ఇవి ఉన్నాయి ఇక్కడ. స్టాల్ కనబడింది, మా వారు ఆగిపోయారు. అదిగో బ్యాంబూ క్రాకరీ. ఇవన్నీ ఆన్లైన్ ప్రోడక్ట్స్. ఇవన్నీ త్రీ డి పోస్టర్స్. మొత్తం అన్నీ ఇవి కూరగాయల కటింగ్ కటర్. బాగుంది ఇది. పెద్ద కొంచెం ఇది ఉంది, ఇది ఫ్లాట్ ఉంది. ఇది దీనికన్నా అది బాగుంది. దాంట్లో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. అది పదిహేను, ఫిఫ్టీన్ అయినా ఫిఫ్టీన్ ఏ ఇది పన్నెండు, అది పదిహేను చెప్తున్నారు. స్వీట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. రిక్లైనర్ సోఫాలు.
ఇవి ఇవి ఎంత? ఇవి ఇరవై మూడు వేలు అలా ఉన్నాయి.
ఇది మీదే ప్రియా, చూడు
స్టోరేజ్ కూడా వస్తుంది.
పంపేసి కూడా వస్తాయి. ఎంత ఇది? ఫార్టీ, నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది మేడం. ఇది ఆఫర్ ప్రైస్ కాబట్టి ఇప్పుడు నాకు ఫార్టీ ఎయిట్ మేడం. స్టోర్లో అయితే సిక్స్టీ ఎయిట్ అలా పడుతుంది మా దగ్గర అయితే స్టోర్లో.
బాగుంది అది, చాలా బాగుంది. ఫర్నిచర్ చాలా బాగుంది ఇక్కడ, మొత్తం ఫర్నిచర్. అయ్యో పిల్లల టాయ్స్ అన్నీ. అగో ఆ దాంట్లోకి వెళ్ళారు, పక్క దాంట్లోకి. ఇలాంటిదే ఇంకోటి ఉంది. ఇక్కడితో ఈ స్టాల్ అయిపోయింది. పక్కకి ఇంకో స్టాల్ ఉంది అక్కడ, ఇంకొకటి. దాంట్లోకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు దాంట్లోకి వెళ్దాం. డ్రై ఫ్రూట్స్ అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ స్టాల్స్. పక్క దాంట్లోకి వచ్చాం కదా, ఆ పక్క దాంట్లో డ్రై ఫ్రూట్స్ అన్ని ఇవన్నీ ఈ స్టాల్స్ అన్నీ అవే. మళ్ళీ ఇక్కడ బట్టలు, ఇక్కడ అచార్. చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో. ఆదివాసీ ఆయిల్ వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు.
బాయ్ బాయ్.
ఆన్లైన్లో కూడా ఉందండి.
ఆ, ఉంటాయండి. ఫ్లయర్ తీసుకోండి మేడం. కానీ ఆన్లైన్ కాదు, వాట్సాప్ చేస్తే నాకు.
అదే అదే వీళ్ళ స్టాల్ కూడా బాగుంది.
మీరు యూట్యూబ్ ఛానల్ ఉందా?
అవునండి, బాగుంది వీళ్ళది కూడా.
నేను లేచిపోనా?
వీళ్ళు వాట్సాప్ నెంబర్ ఉంది వీళ్ళది, దాంట్లో ఇన్స్టాగ్రామ్ కూడా ఉన్నట్టుంది కదా మీకు. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. పెడితే వీళ్ళది న్యాచురల్ ఫ్లవర్స్తో చేశారంట. ఇవన్నీ ఫ్లవర్స్, రీయూజ్ ఫ్లవర్స్ అన్నీ వాడారు వీళ్ళు. బాగుంది ఇక్కడ అన్ని స్టాల్స్.
ఆవు పేడ, లవం, అన్ని మూలికలన్నీ వేస్ట్ చేశారు.
ఓకే,
ఈ అగరబత్తీస్ లవంగాలు, దాల్చిన చెక్క, సాంబ్రాణి గుగ్గిలంతో చేశారు.
సాంబ్రాణి స్టాండు.
ఈ రాఖీస్ కూడా ఆవు పేడతో చేసినండి, అందుకే పేరు గౌరక్ష బంధన్ అని పెట్టాం, సేవ్ కౌజ్ అని.
అవును అవును.
ఈ వినాయకుడు కూడా ఆవు పేడతో చేసిందండి.
వినా రేపు వినాయక చవితి వచ్చినప్పుడు కూడా మీరు ఆర్డర్ ఇచ్చుకుంటే బాగుంటుంది ఇక్కడ. ఇవి ఎంతండి? వీళ్ళు పచ్చళ్ళు అవి కూడా అమ్ముతున్నారు. ఆన్లైన్లో ఉంది, మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ అన్నీ. ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ ఈకో ఫ్రెండ్లీగా అన్నమాట. అన్ని రకాలు ఉన్నాయి. బ్లౌజెస్ కూడా బాగున్నాయి ఇక్కడ. అన్ని రకాల బ్లౌజులు ఉన్నాయి, చాలా రకాల బ్లౌజులు ఉన్నాయి. చెప్పులు కూడా రకాల రకాల చెప్పులు కూడా ఉన్నాయి. ఏడు వందలు అంట ఫిక్స్డ్ రేట్ ఇక్కడ.
మన మామూలు వెయ్యి రూపాయలు.
అన్నీ అప్పడాలే, రకరకాల అప్పడాలు అన్నమాట. ఇక్కడ అన్ని రకాలన్నీ ఇవి ఉన్నాయి, మిక్చర్లు అవి. అవతల పక్క దాంట్లో అన్న అన్నీ ఏంటవి ఫర్నిచరు, దీంట్లో అంతా బట్టలు ఉన్నాయి. ఇక్కడ కాటన్ నైట్ డ్రెస్సులు అవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నీ వైట్. ఈ పరసలు ఆరు వందలు. కొంచెం ఎక్కువ లెంత్ అయినా వీడియో తీస్తున్నాను మీకోసమే. షాపింగ్ అంటే ఇష్టం ఉంటుంది కదా ఆడవాళ్ళందరికీ, అందుకోసం చెప్పాను కదా ఇక్కడ అన్ని బట్టలే అని. ఇక్కడ అన్ని బట్టలే ఉన్నాయి. కలంకారీ డ్రెస్సెస్, ప్యాంట్లు అన్నీ ఇక్కడ. ఇంకా ఢాకా సిల్క్ సారీస్ చూడు ఎలా ఉన్నాయో చూడండి. ఇవన్నీ చిన్న చిన్నవి ఇలా చూపించు నన్ను.
मैडम साड़ी वगैरह देख लीजिए, सिल्क साड़ी, ढाकाई सिल्क।
చిన్న ఇలా మడత పెట్టేసి పట్టుకెళ్ళొచ్చు. ఎంతండి ఇది?
Madam sari one thousand six hundred.
కిట్నా One thousand six hundred అంట.
देख लो मैम, आइए मैडम देख लीजिए मैम, सिल्क साड़ी है प्योर में।
ఇవన్నీ చీరలు మళ్ళీ
हाँ सर, ये वन थाउजेंड सिक्स हंड्रेड।
ఇంటికి కూడా డెలివరీ చేస్తారంట అడ్రస్ తీసుకుంటే. లైట్లు లైట్లు అక్కడ ఆన్ చేయి.
లైట్లు అన్నీ పిల్లల బెడ్రూముల్లో పెట్టుకునే లైట్లు అన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ అసలు బాగుంది.
मुझे कोई इन्फॉर्मेशन नहीं मिलता है सर, इसीलिए मैं जाने वो बस ओनली वो ट्रेड फेयर का होता है।
అన్నీ వర్క్, హ్యాండ్ వర్క్ సారీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
हाँ, उसका इंफॉर्मेशन मिलता है। सूरज कुंड भी एक।
ఇంకా లోపలంతా అయిపోయింది. లోపలంతా తిరిగేసి బయటకు వచ్చేసాం అనమాట. చూడండి ఇదిగో లోపలంతా అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇంకా ఈ రెండు స్టాల్స్ ఉన్నాయి అక్కడ, రెండు ఇవి కట్టారు. ఆ రెండిట్లోనూ అయిపోయాక మనం బయటకు వచ్చేసాడమే. బయట అంతా ఇవన్నీ ఉంటాయి, చూపిస్తాను. ఇంకా బయట అంతా ఇలాంటివి ఉన్నాయి కదా, అదిగోనండి ఆ టెంట్, ఈ టెంట్, రెండు టెంట్లలో నిండా మనం చూపించినవన్నీ లోపల మీకు మొత్తం అంతా చూసి వచ్చారు కదా షాపింగ్, అదంతా ఉంది. ఇక్కడతో ఇవన్నీ అయిపోయాయి. ఇంకా ఇక్కడ ఫుడ్ కో ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. బయటికి రాగానే తినేసి మనం బయ ఇంటికి వెళ్ళిపోవడమే. అంతేనండి, అయిపోయింది. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.